హలో అండి, welcome to DK's World. నా డే అయితే యాజ్ యూజువల్గా మార్నింగ్ పూజతోనే స్టార్ట్ అవుతుందండి. యాక్చువల్గా ఈరోజు vizag అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ మీకు తమ్నైల్ చూసింటే అర్థమై ఉంటుంది కదా. నేనైతే మార్నింగ్ ఇంట్లో పని అంతా చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసుకుంటున్నాను. ప్రతిరోజు నాకు ఇలాగ పూజతోనే డే స్టార్ట్ అవుతుంది. మైండ్ కూడా చాలా రిఫ్రెష్గా ఉంటుంది ఇలా పూజ అయితే చేసుకుంటే. పూజ చేసుకున్న రోజు ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే ఉంటుంది నాకైతే ఖచ్చితంగా. ఇలా మీలో ఎవరికైనా అనిపిస్తే నాకైతే కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను దీపం అయితే వెలిగించుకొని దేవుడికైతే పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ కిచెన్లోకి అయితే వెళ్ళాను. ఈరోజైతే పెసరట్టు వేద్దామని ముందే చట్నీకి అయితే వేయించి పెట్టి పల్లీలు కూడా వేయించాను. నేను ఇలాగ పల్లీలు కొంచెం ఎక్కువగానే వేయించుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాను డబ్బాలో. ఈ పల్లీలు పొట్టంతా పోవడానికి ఇలాగ చెక్కతో అయితే ఈ పొట్టునంతా పోవడానికి ఇలా ప్రెస్ చేస్తున్నాను. ఇది వచ్చేస్తే మా అత్త ఇచ్చారు. దీంతో ఇలాగ చల్లారిన తర్వాత ఫ్రెష్ చేస్తే ఈజీగా పొట్టు పోతుంది. అదే చేత్తో ఇలాగ ప్రెస్ చేయాలంటే చాలా నొప్పి వస్తుంది. ఇదైతే బాగా వర్క్ అవుతుంది, నాకైతే బాగా యూజ్ అనిపించింది. ఇంకా అంతా పొట్టు అంతా చెరిగేసి కొన్ని పల్లీలు అయితే తీసి పక్కన పెట్టాను. ఇలాగ పల్లీలు వేయించిన తర్వాత మేమైతే తింటాము ఖచ్చితంగా. పల్లీలు హెల్త్కి చాలా మంచిది కదా. కొన్ని నేను తిన్నాను, కొన్ని మా హస్బెండ్ కోసమని అలా కొన్ని పక్కకు పెట్టేసి ఈ పల్లీలను అయితే పౌడర్ చేసి కావాల్సినంత మిక్సీ జార్లో ఉంచుకొని రిమైనింగ్ అంతా ఇలాగా ఒక డబ్బాలోకి అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. చట్నీ చేసినప్పుడు రోజు పల్లీలు వేయించాలంటే కష్టమవుతుంది కదా. ఇలాగా వేయించి పెట్టుకుంటే ఒక 2-3 డేస్కి ఒకేసారి పల్లీలన్నీ వేయించుకుంటే మనకి ఈజీగా అవుతుంది చట్నీ చేసుకోవడం. త్వరగా కూడా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేయొచ్చని ఇలాగ నేను ఎప్పుడో ఒకసారి ఇలాగా 2-3 డేస్కి ఒకసారి వేయించి పెట్టాను. చట్నీకి కూడా ఆల్రెడీ వేయించాను కదా. ఇంకా మిక్సీ జార్లోకి అయితే వేసేసి కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేసి పెట్టాను. ఇంకా పెసరట్టుకైతే నైటే నానబెట్టాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పెసర్లు అయితే నానబెట్టాను. మాకు తెలిసిన అబ్బాయి అయితే వచ్చాడు. ఇంకా తన కోసం కూడా నేను టిఫిన్ కోసం నానబెట్టాను. ముందు రోజే వచ్చాడు యాక్చువల్గా, కానీ టిఫిన్కి అయితే లేడు, కొంచెం పని ఉందని బయటకైతే వెళ్ళారు, పీజీ అంతా వెతుక్కోవాలని. తను బ్రేక్ఫాస్ట్కి వస్తారేమో అనుకున్నా, మళ్ళీ కాల్ చేసి చెప్పారు ఇంకా రాననేసి. ఇంకా అందుకోసమని ఇంకా అంత క్వాంటిటీలో ఏం చేస్తాంలే, పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామని ఫస్ట్ అయితే అల్లం వేయకుండా మిక్సీ పట్టేసాను. ఇంకా లాస్ట్ వాయి పట్టినప్పుడు కొంచెం అల్లము అలాగే మిర్చి వేసేసి ఇలాగైతే గ్రైండ్ చేసుకున్నాను. స్టోర్ చేసుకునే దాంట్లో అల్లం వేస్తే మరి బాగోదు కదా. మరి మేము vizag వెళ్తున్నాము, 3 డేస్ వరకు ఇంకా మేము యూజ్ చేయం కదా పిండినని ఫస్ట్ పట్టినప్పుడు అల్లం వేయకుండా ఉట్టి పిండి పట్టేసి అలాగా స్టోర్ చేసి పెట్టుకున్నాము. అలా స్టోర్ చేసుకుంటే ఒక 4-5 డేస్ అయినా బాగుంటుంది. తర్వాత అయితే లాస్ట్ వాయిలో అల్లం పట్టేసినది వేసేసి కొంచెం వాటర్ అయితే వేసేసి ఉప్పు సోడా కూడా వేసేసి పిండి అయితే కలిపేసుకొని పెసరట్టు అయితే వేస్తున్నాను. పెసరట్టు అంటేనే ఖచ్చితంగా ఆనియన్స్ ఉండాలి, అప్పుడే పెసరట్టు టేస్ట్ బాగుంటుంది.
ఈరోజైతే ఓన్లీ పెసరట్టే వేసాను. యాక్చువల్గా ఆ అబ్బాయి ఉండింటే పెసరట్టు ఉప్మా చేసిండేదాన్ని. ఇంకా ఇప్పటికే పిండి క్వాంటిటీ ఎక్కువగానే ఉంది కదా, ఇంకా ఓన్లీ పెసరట్టు వేసేసుకుందాంలే అనేసి పెసరట్టు అయితే వేసేసాను. అయితే మా హస్బెండ్కి అయితే పెసరట్టు వేసి ఇచ్చాను. ఇంకా తర్వాత నేను వేసేసుకొని టిఫిన్ అయితే తినేసాను. పెసరట్టు అయితే చాలా ఇష్టం మా ఇంట్లో అయితే. వీక్ ఒకసారైనా వేసుకుంటూనే ఉంటాము. మాకు బోర్ కొట్టని టిఫిన్ అంటే పెసరట్టే. దోశలు ఆబ్వియస్లీ తింటామనుకోండి, ఎర్రకారం దోశ ఇలాగా, కానీ పెసరట్టు ఎందుకో బోర్ అనిపించదు. నేను కూడా టిఫిన్ తిన్న తర్వాత ఇంకా కిచెన్ కౌంటర్ పార్ట్ అలాగే గ్యాస్ స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకుని సామాన్లన్నీ కడిగేసుకున్నాను. నేను ఎప్పటికప్పుడే ఇలాగా నీట్గా తుడిచేసుకుంటాను. మళ్ళీ వచ్చి వంట చేయాలంటే మనకి బాగుంటుంది, నీట్గా ఉంటే వంట చేయాలంటే ఇంట్రెస్ట్ బాగా వస్తుందని ఇలాగ ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటాను. ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు లేదంటే నాకు మూడౌట్గా ఉన్నప్పుడు మాత్రం వదిలేస్తాను. మ్యాక్సిమం అయితే ఎప్పటికప్పుడే కిచెన్ కౌంటరు అలాగే సామాన్లు ఎప్పుడప్పుడే క్లీన్ చేసేసుకుంటాను. సామాన్లు కడగాలంటే నాకైతే పెద్ద చిరాకండి. తిన్నది 2-3 పెసరట్లు, ఆ పెసరట్లు అరిగిపోయే అన్ని సామాన్లు అయితే పడతాయి. చట్నీ పట్టడానికి ఒక మిక్సీ జారు, మళ్ళీ అవి వేయించడానికి, పిండి కలుపుకోవడానికి ప్లేట్స్, గ్లాసులు ఎన్నెన్నో పడతాయి సామాన్లు. ఇవన్నీ కడగాలంటే పెద్ద చిరాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా సామాన్లు అన్నీ కడిగేసుకొని హ్యాండ్ వాష్ అయితే చేసేసుకున్న తర్వాత vizag వెళ్తున్నా అని చెప్పాను కదా, అక్కడ వేసుకోవడానికి ఒక శారీకి ఫాల్స్ వేసుకుందామని కొత్త శారీ ఉంటే దానికైతే ఫాల్స్ వేసుకుంటున్నాను. ఈ శారీ మొన్న అమ్మ వాళ్ళు గృహప్రవేశం అప్పుడు సలాముద్ద పెట్టుకున్నప్పుడు దేవుడికి పెట్టుకుంటే ఆడపిల్లనని నాకు ఇచ్చింది. ఇంకా దాన్ని ఎక్కువ రోజులు అలా ఉంచుకోవడం ఎందుకులే, ఇంకా వెంటనే కట్టేద్దామని ఇలాగైతే ఫాల్స్ కుట్టేసుకొని రెడీగా పెట్టుకున్నాను, ఊరు వెళ్ళినప్పుడు అలా వేసుకోవచ్చని. ఇంకా లంచ్కి అయితే కర్రీ ఏం చేయలేదు, టమోటా రైస్ అయితే చేస్తున్నాను. నేనైతే టమోటా రైస్ ఎక్కువగా ఇలాగా రైస్ కుక్కర్లోనే చేస్తాను, బాగా వస్తుంది. ఎప్పుడో ఒకసారి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా హరీ బరీగా చేయాలంటే కొంచెం సరిగ్గా రాదు, కానీ యాక్చువల్గా ఈరోజు కూడా అలానే వచ్చింది. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను, కొంచెం స్పైసీనెస్ తగ్గిపోయింది. అలాగే ఇంకో కొన్ని టమోటాలు వేసింటే బాగుంది అనిపించింది, కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేశాను. నేనైతే ఇలాగ వంట చేసేటప్పుడే కట్ చేసుకుంటూ చేస్తాను. నాకు ఇలా చేస్తే త్వరగా పని అయిపోతుంది అనిపిస్తుంది. అన్నీ కట్ చేసి పెట్టుకొని మళ్ళీ వచ్చి వంట చేయాలంటే టైం వేస్ట్ అవుతుంది. ఇలాగ ఒకటి వేగేలోపు మరొకటి ఇలా కట్ చేసుకుంటే టైం సేవ్ అవుతుంది. మనం అక్కడే ఉంటాం కాబట్టి చూసుకుంటూ కట్ చేస్తాము. మోస్ట్లీ అందరూ ఇలానే చేస్తారనుకోండి, బట్ వీడియోస్కి ఎప్పుడైనా లాంగ్ వీడియోస్ తీసినప్పుడు మాత్రం ముందుగానే కట్ చేసి పెట్టుకొని తర్వాత అయితే వంట అయితే స్టార్ట్ చేస్తాను. నార్మల్గా చేసినప్పుడు అయితే ఇలానే చేస్తాను. ఒక్కొక్కసారి షార్ట్ వీడియోస్కి కూడా ఇలానే నేనైతే అప్పటికప్పుడే కట్ చేసుకుంటాను. టమాటాలు అన్నీ మగ్గడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కదా, అందుకోసమని మళ్ళీ ఇలాగా నేనైతే స్టవ్ పైన పెట్టేసుకొని గిన్నె టమోటాలన్నీ మగ్గించుకున్న తర్వాత అందులో వాటర్ అయితే వేసేసి కొంచెం ధనియా పౌడర్, ఉప్పు అన్నీ వేసేసుకొని మళ్ళీ నానబెట్టుకున్న బియ్యం కూడా వేసేసుకొని అంతా ఒకసారి అయితే కలిపేసుకొని మళ్ళీ రైస్ కుక్కర్లోనే పెట్టేసుకున్నాను. ఇంకా లంచ్ అయితే తినేసాము. పెరుగు పచ్చడి చేశాను దాంట్లో కాంబినేషన్గా. తిన్న తర్వాత ఇంకా బ్యాగ్స్ అయితే సర్దేసుకున్నాను. ఈవినింగ్ 7:30కి అనమాట ట్రైన్. ముందు రోజే ఏం సర్దుతాంలే, అంత పెద్ద లగేజ్ ఏముండదు కదా అనేసి తిన్న తర్వాత ఇలాగా అన్నీ కావాల్సిన డ్రెస్సెస్ అన్నీ ఇలాగా కాట్ పైన పెట్టేసుకొని ఇలాగ బ్యాగ్లో అయితే సర్దుతున్నాను. అమ్మాయిలు ఎక్కువ లగేజ్ ఉంటుంది అంటారు, కానీ ఈ అబ్బాయిలవి 2 జీన్సులు పెట్టేసరికి బ్యాగ్ సరిపోలేదు. ఫస్ట్ చిన్న బ్యాగ్లో పెట్టాను, అస్సలు సరిపోలేదు అని మళ్ళీ ఇలాగా పెద్ద బ్యాగ్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేశాను. ఎవరి బ్యాగ్ వాళ్ళకి ఇలాగా సపరేట్గా సర్దేశాను. ఈజీగా క్యారీ చేయొచ్చు కదా, లేదంటే లగేజ్ బ్యాగ్లో పెట్టామంటే కష్టమవుతుంది, నువ్వు మోయ్ నువ్వు మోయ్ అని ఇద్దరం గొడవ పడాల్సింది వస్తుంది. అందుకోసమని ఇలాగా సింపుల్గా ఎవరి బ్యాగ్లో వాళ్ళకైతే పెట్టేశాను. అందులో ట్రైన్ జర్నీ కదా, ఇలా ఉంటే బెస్ట్ కదా అనేసి సర్దేశాను. ఈవినింగ్ అయితే 7:30కి కదా, 6 లోపే బయలుదేరిపోయాము. ఇంకా వెళ్ళేటప్పుడైతే ఎందుకో ఏసీ బస్సులో ఎక్కాము. యాక్చువల్గా మెట్రోకి వెళ్దాం అనుకున్నాం, కానీ ముందైతే అన్ఎక్స్పెక్టెడ్లీ మళ్ళీ ఏసీ బస్కి అయితే వెళ్ళాల్సింది వచ్చింది. అస్సలు స్మెల్లే పడదు నాకైతే ఆ బస్సు. ఇంకా ఏం చేస్తాం ఎక్కేసిన తర్వాత అనేసి ఇంకా ఇలా మాస్కులు పెట్టేసుకొని కొంచెం సేపు మేనేజ్ చేసాము. ఎప్పుడెప్పుడు దిగిపోదామా అనిపించింది. దిగిన వెంటనే చాలా రిలీఫ్ అనిపించేసింది.
ఇంకా ఫైనల్గా అయితే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే రీచ్ అయిపోయాము. ఆ పక్కనే ఇక్కడైతే ఆల్ఫా రెస్టారెంట్ అయితే ఫేమస్ రెస్టారెంట్ అంట. ఇందులో బిర్యానీ బాగుంటుందని మా హస్బెండ్ అయితే లాస్ట్ 3-4 డేస్ నుంచి చెప్తున్నారు. అందుకోసం ఫుడ్ కూడా ఇంట్లో ఏం ప్రిపేర్ చేయించలేదు, ఈ బిర్యానీ తిందామనేసి. బట్ ఎక్స్పెక్ట్ చేసిన టేస్ట్ అయితే అస్సలు లేదు, మొత్తం బిస్కెట్ అయిపోయింది. ఇంకా ఏదో అలా తినేసాము. మీరు ఎప్పుడైనా ఈ ఆల్ఫా రెస్టారెంట్లో తినింటే నాకైతే కామెంట్ చేయండి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది ఈ రెస్టారెంట్.
బిర్యానీ తిన్నాక ఎందుకో స్వీట్ తినాలనిపించి అక్కడే ఒక దిల్పాసంద్ లాంటిది అయితే కొనుక్కున్నాను. అదైతే జస్ట్ 10 రూపీసే, చాలా బాగున్నది. ఇంకా మేమైతే అది కూడా తీసేసుకొని స్టేషన్లోకి అయితే ఎంటర్ అయ్యాము. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ ప్లాట్ఫామ్కి అయితే ట్రైన్ అయితే వచ్చేసినది. మేమైతే ఇంకా డైరెక్ట్గా ట్రైన్ అయితే ఎక్కేసి మా సీట్ అంతా వెతికేసుకొని కూర్చున్నాము. మేము ఎక్కిన 15 నిమిషాలకైతే ట్రైన్ స్టార్ట్ అయింది. ట్రైన్ స్టార్ట్ అయిన వెంటనే ఇలాగ బెడ్షీట్లు అయితే వాళ్ళే ఇచ్చారు. ఫ్రీగా ఏం కాదండి, ఇది ఒక్కొక్క దానికి 20 రూపీస్ అయితే ఇప్పించుకున్నారు. అలాగే నేను నెక్స్ట్ వీడియోలో ఫుల్ vizag ట్రిప్ వీడియో అయితే పెడతాను. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి.